మొత్తానికి అమరావతి ప్రజల ఎదురు చూపులైతే ఇప్పుడు ఫలించబోతున్నాయి. అమరావతికి ఔటర్ రింగ్ రోడ్ ORR రాబోతుంది. దీనికి సంబంధించి మొత్తం డిపిఆర్ కూడా రెడీ అయిపోయింది. 121 గ్రామాల మీదుగా ఈ ORR వెళ్ళబోతుంది. దీని పొడవు మొత్తం 189.9 కిలోమీటర్లు. అంటే ప్రస్తుతం కోల్కతా చెన్నై జాతీయ రహదారి నుంచి ORRకి అంటే దక్షిణం అలాగే తూర్పు అంటే నార్త్ ఈస్ట్ ఈ రెండు దిశల మధ్యలో రెండు అనుసంధాన రహదారులను నిర్మించబోతున్నారు. అది 189.9 కిలోమీటర్లు. ORRకు ఇటీవల ఆమోదం తెలిపిన అలైన్మెంట్ అప్రూవల్ కమిటీ విజయవాడ తూర్పు బైపాస్ అవసరం లేదని తేల్చేసింది. దానికి ప్రత్యామ్నాయంగా రెండు లింక్ రోడ్ల నిర్మాణానికి అవకాశం కల్పించింది. అంటే ఇప్పుడు హైదరాబాద్లో ఈ గచ్చిబౌలి వైపు నుంచి ORRకి ఎలాగైతే అనుసంధానం ఉందో ఈ చెన్నై కోల్కతా జాతీయ రహదారిలో విజయవాడ బైపాస్ మొదలయ్యి ఇప్పుడు కాజా టోల్గేట్ ఉంది కదా, కాజా నుంచి తెనాలి సమీపంలోని నంది వెలుగు వరకు మొత్తం 17 కిలోమీటర్ల మేర 6 వరుసల అనుసంధాన రహదారిని అయితే నిర్మించబోతున్నారు. ఏ ఏ గ్రామాల మీదుగా ఈ ORR రాబోతోంది అనేది కూడా నేను వివరంగా ఒక్కొక్క జిల్లాకు సంబంధించి ఒక్కొక్క వీడియో చేశాను, చూడొచ్చు. అంటే ఆయా గ్రామాలలో ఇప్పుడు ఆ ORR వెళ్ళబోతుంటే అంటే వాళ్ళందరికీ గుడ్ న్యూస్ ఒక రకంగా రింగ్ రోడ్ వస్తుంది అంటే, ఎందుకంటే వాళ్ళకున్న ఈ ప్రస్తుతం ఉన్న స్థలాల రేట్లు 3 రెట్లు పెరుగుతాయి కదా. ప్రభుత్వం ఇచ్చే ధరను బట్టి మార్కెట్ రేటు మీద 3 రెట్లు రేట్ ఇస్తుంది. ఒక రకంగా ఇది గుడ్ న్యూస్. ఇప్పుడు అమరావతి రాజధాని అయితే బాబు గారు వస్తే, రింగ్ రోడ్డు వస్తే ఇక మాకు తిరిగి ఉండదు అనుకుంటున్న వాళ్ళందరికీ ఇప్పుడు ఆయా ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరికీ ఇది గుడ్ న్యూస్.